మానవత సంస్థ ఆధ్వర్యంలో ఏసీ కళాశాలలో పర్యావరణ పరిరక్షణకై చైతన్య సదస్సు ఘనంగా జరిగింది. ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ డాక్టర్ ఎస్ కృష్ణంరాజు మాట్లాడుతూ ప్రకృతిని కాపాడుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. మానవత చైర్మన్ పావులూరి రమేష్, ప్రెసిడెంట్ కోట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల్లో పర్యావరణ చైతన్యం పెంచే దిశగా ఈ సదస్సు కీలకమని పేర్కొన్నారు.
అంటే శక్తిహీనులం అయిపోతాము, రోగాల బారిన పడతాము, మనకే తెలియదు. మనం రోజు ఏదో అమ్మ వేడి వేడిగా ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసేసింది, రోజు అదే తింటున్నాం. కొంతకాలం పోయిన తర్వాత మనకు అస మన జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఎందుకంటే రోజు ఎంతో కొంత ఆ వేడిది ప్లాస్టిక్లో వేసుకొని కొంచెం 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 వెళ్తూ ఉంటుంది మన పొట్టలోకి. వెళ్ళిన తర్వాత ప్లాస్టిక్ అంతా మనకి ఏదో ఒక రకంగా జీర్ణ వ్యవస్థ దెబ్బతినేలాగా చేస్తుంది. జీర్ణ తర్వాత నువ్వు ఎక్కువ తినలేవు, తిన్నది అరిగించుకోలేవు, తిన్నది సరిగా శరీరానికి పట్టదు. శక్తి మళ్ళీ ఏది వరి వరి రకాలను తీసుకొచ్చి వాటిని సంకరపరిచి, అంటే క్రాస్ చేసి క్రాసింగ్ చేసి సంకరపరిచి కొత్త రకాలను తీసుకొచ్చి ఈ రోజున ఎకరానికి యాభై బస్తాలు పండిస్తున్నారు. అంటే పంతొమ్మిది వందల అరవైలో పదిహేను బస్తాలు పండించినటువంటి మన రైతులు ఇప్పుడు యాభై బస్తాలు అరవై బస్తాలు ఎకరానికి పండిస్తున్నారు. అంటే భవిష్యత్తులో మీరు కూడా ఎక్కువ ఇంకా ఎక్కువ పండేవి, అలాగే ప్రకృతి ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టుకునేవి. మరి ఈ మధ్య మనం చూడండి, విజయవాడ మునిగి ఆహారం లేదు చెప్పుకొని మనం అధిగమించి పంటలు పండించాలి. పంట పండించకపోతే మనకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఇవాళ ఒకప్పుడు నేను చిన్నప్పుడు అన్నం పెడితే మనకి రోజంతా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు అన్నం పెడితే ఎవరు చేయరు. ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తేనే పని చేస్తారు. అంటే అప్పుడు అన్నానికే ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అన్నానికి కాదు, డబ్బులు డబ్బు.